అమ్మాయి ఎలా ఉంది పానకాలు?
అమ్మాయి గారికి అమ్మా సొంత బిడ్డ కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు.
ఏమిట్రా వాడి ఉద్దేశం? అమ్మాయిని వదిలిపెట్టనంటున్నాడా?
అమ్మాయినే కాదు, అమ్మాయి కోసం ఎవరు వచ్చినా సరే వదిలిపెట్టను. మర్యాదగా రాజీపడి నరసింహాన్ని పోలీసులు గొప్ప చెప్పకపోతే నిన్ను నరసింహాన్ని బండి కట్టేసి సిటీ దాకా దేకించి పోలీస్ స్టేషన్ లో ఇరికిస్తాను అని అన్నాడండి. ఆ తర్వాత అమ్మాయి సంగతి చూస్తానన్నాడు.
ఏడ్చాడు. ఎంత ధైర్యం వాడికి! అమ్మాయిని వదిలిపెట్టకుండా దానికి ఏమైనా అన్యాయం జరిగిందో ఆ ఊరంతటిని శ్మశానం చేయిస్తాను.
ఏమండి, అతనితో ఎందుకు వచ్చిన గొడవండి? మీ పంతాల వల్ల, పౌరుషాల వల్ల పెళ్లి కావాల్సిన పిల్ల బ్రతికి అవుతుందో ఆలోచించారా?
ఏంటండి ఇంకా ఆలోచిస్తారు? మీ మేనల్లుడికి ఏ ఉరి శిక్ష యావజ్జీవ శిక్ష వేరు కదా. ఒకవేళ జైలుకి వెళ్ళినా ఈ నెలలోనో వచ్చే నెలలోనో తిరిగి వస్తాడు. కానీ పరాయింట్లో ఉన్న ఆడపిల్ల ఏ కడుపుతోనో తిరిగి వచ్చిందంటే మీ పరువేం గాను.
వదలండి, వదలండి, ఎక్కించండి.
నమస్కారం బాబు. రండి బాబు రండి. మీలాంటి పెద్దలు మా ఇంటికి రావడం మా అదృష్టం.
మర్యాదలు చాలు, మా అమ్మాయిని మాతో పంపించండి.
శ్రావణ శుక్రవారం కదా బాబు, పూజ చేసుకుంటుంది. అమ్మా జానకి, జానకి, ఎవరొచ్చారో చూడు.
నన్ను క్షమించు. ఒక దుర్మార్గుని జైల్లో తోయించడానికి నేను దుర్మార్గుని కావాల్సి వచ్చింది.
బాగున్నారా నాన్న?
చల్లగా నూరేళ్లు బ్రతకమ్మా.
ఏమిటమ్మా? పద పదమ్మా.
నన్ను క్షమించండి నాన్న, నేను రాను.
జానకి, నీకన్నా పిచ్చి పెట్టిందా?
లేదు, జీవితం అంటే ఏమిటో ఇప్పుడే అర్థమైంది. పరాయి మగాడు బలవంతంగా నన్ను ఇక్కడికి తెచ్చి పది రోజులు నన్ను ఇక్కడ ఉంచుకున్నాక మళ్ళీ మన ఊర్లో అడుగు పెడితే అందరూ నన్ను చూసి నవ్వరా? నా శీలాన్ని శంకించరా?
ఎవరైనా నీ శీలాన్ని శంకించేది? ఊరి నడిగడ్డ మీద ఉరి తీయిస్తాను.
అలా ఎంతమందిని ఉరి తీస్తావు నాన్న? ఇంత జరిగాక నన్నెవరైనా పెళ్లి చేసుకుంటారా? అలా చేసుకున్న నాతో సంతోషంగా కాపురం చేస్తారా? పది రోజుల పరాయి మగాడితో పడుకునొచ్చావని నా మొగుడు నిలదీసి అడిగితే నేను నిజంగా పడుకోలేదన్న సాక్ష్యం నువ్వు చెప్తావా? రాముడంతటి వాడే సీతను అనుమానించి అగ్ని ప్రవేశం చేయించాడా? ఆవిడ దేవత కాబట్టి మిగిలింది.
నేను మనిషిని నాన్న, బూడిదిగా మిగులుతాను.
నీకెవరో రామాయణం నూరు పోశారే.
ఎవరో కాదు నాన్న, నువ్వే. ఐదేళ్ల వయసు నుంచి నీ ఒళ్ళో కూర్చోబెట్టుకుని సీతాదేవి గురించి, సతీ సావిత్రి గురించి, ప్రాణం కంటే శీలం గొప్పదని, డబ్బు కంటే పరువు గొప్పదని నువ్వే నూరిపోసావు నాన్నా.
ఓహో అలాగా. మరి తండ్రి మాట చవదాటని రాముని గురించి కూడా చెప్పానుగా, అది గుర్తులేదా?
గుర్తుంది నాన్నా. రాముణ్ణి కన్న దశరథుడి గురించి మాత్రమే కాదు, సీతను కన్న జనకుడి గురించి కూడా చెప్పావు. తను చక్రవర్తి అయ్యుండి కూడా అడవిలో ఉన్న సీతను ఏనాడూ పలకరించడానికి వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు నాన్నా అని నేను నిన్ను అడిగినప్పుడు నువ్వేం చెప్పావో గుర్తుందా? అమ్మా, ఆడది గడప దాటేది రెండే రెండు సార్లు. ఒకటి పుట్టింటి నుంచి మెట్టినింటికి, రెండోది మెట్టినింటి నుంచి మట్టిలోకి.
ఎందుకమ్మా ఈ వాదనలన్నీ? మన ఇంటికి వెళ్తారా?
నేను రాను. అదృష్టమో దురదృష్టమో ఈ గడపలో అడుగు పెట్టాను. బయటకు అడుగు పెట్టడం అంటూ జరిగితే అది మట్టిలోకి.
వశాయి, మన ఆస్తులు నగలు కొట్టేయడానికి నీకెవరో చేతబడి చేయించారే.
నేను జీవితాన్ని గురించి మాట్లాడుతుంటే మీరు ఆస్తుల గురించి, నగల గురించి మాట్లాడుతున్నారు. ఇవిగో నీ నగలు ఆస్తులు, నాకేమి వద్దు. ఈ ఇల్లు వదిలి రాను.
ఏం కూశావే? ఇరవై ఏళ్ళు కనీ పెంచిన మాకన్నా బలవంతంగా తెచ్చి పది రోజులు దాచిన వాడే నీకు ఎక్కువయ్యాడా? పార్వతి, ఈ క్షణం నుంచి దానికి మనకేం సంబంధం లేదు. వెళ్దాం పద.
ఏమండి కాస్త ఆగండి. ఏయ్, నన్ను టెన్షన్ పెట్టుకో, వెళ్ళు వెళ్ళి నుంచి.
అవునమ్మా, అమ్మా నాన్నల మనసు కష్టపెట్టుకు వెళ్ళు.
ఆహా, ఆస్తి కోసం అందరూ కలిసి ఎన్ని నాటకాలు ఆడుతున్నారు.
రాఘవయ్య, మర్యాదగా మాట్లాడు. నువ్వెంత, నీ ఆస్తులెంత? నీకు డబ్బుంటే ఉండొచ్చు కానీ పౌరుషాలు పట్టుదలలు మాకు ఉన్నాయి.
ఉంటే దాన్ని ఎప్పుడో బయటికి నెట్టేవాడివి. డబ్బు కోసం గడ్డి తినే రకం.
రాఘవయ్య, రాఘవయ్య, అసలు నీ మూలంగానే మేము ఎన్ని మాటలు పడ్డాం.
పదవే
మర్యాదగా ఇంట్లోంచి బయటికి వెళ్ళు, వెళ్ళు.
చావో బతుకు ఇక్కడే తేలిపోవాలి. ఇక్కడి నుంచి మాత్రం వెళ్ళను.
నీ మొండి వేషాలు నా దగ్గర కాదు, చివరిసారిగా చెప్తున్నాను, బయటికి వెళ్ళు.
నే వెళ్ళను.
వెళ్ళకపోతే మెడబట్టి బయటికి గెంటేస్తాను. వెళ్ళు, వెళ్ళు.
డ్రైవర్, పోనీ.
ఈ దేశంలో ఓ ఆడది ఏనాడైతే స్వతంత్రంగా ఇంత ముద్ద తినగలుగుతుందో ఆనాడే దేశానికి నిజమైన స్వతంత్రం వచ్చిందని గాంధీ గారు చెప్పారు.
ఎరా, ఓ పూట తిండి కోసం గాంధీ గారి గురించి భారతదేశం గురించి ఎందుకు మాట్లాడతావురా?
అది కాదండి, ఒక భారతీయ పేగు ఆకలికి మాడిపోకూడదు కదా అని మాట్లాడాను సార్.
చాలు చాలే ఊరుకోండిరా. అందరికీ న్యాయం చెప్పే రాంబాబు నీకు అన్యాయం చేయడు. రామ్మ.
ఏయ్ ఏమసలు దాన్ని ఎందుకు లోపల తీసుకొస్తున్నావు?
పాపం ఆ పిల్ల ఎక్కడికి పోద్దురా?
ఏట్లో దుక్కు చస్తుంది, మనకెందుకు? నేను నిన్ను తీసుకొచ్చినందువల్ల నీ జీవితం పాడైపోయిందని ఊళ్ళో వాళ్ళందరూ నిన్ను అనుమానిస్తారని మీ నాన్నతో చెప్పావే. నేను నిన్ను తీసుకొచ్చిన రోజైంది, ఏనాడైనా నిన్ను ముట్టుకుంటానా? కనీసం తప్పుగా కన్నెత్తైనా చూశానా? నువ్వు చెప్పవే, నువ్వు చెప్పవే బామ్మ.
ఏమోరా, ఇరవై నాలుగు గంటలు నేను మీ పక్క నుండి చూస్తున్నానా ఏంటి?
అంతకంటే దారుణాలే చేసావు. చెప్పుకోవాలంటే నాకు సిగ్గుగా ఉంది.
నిన్ను
చూసావా చూసావా బామ్మ, అతని మనసులో నన్ను చేసుకోవాలని లేకపోతే పెళ్ళాన్ని పిలిచినట్టు పిలుస్తాడా? ఏ ఆడపిల్లనైనా రామ్మా బొమ్మ అని పిలిచే మనిషి నన్ను మాత్రం అటు రావే ఇటు రావే అని పిలిచాడా లేదా?
దేనికి రమ్మన్నాడో తెలియదు కానీ రావే పోవే అని మాత్రం అన్నాడు.
నన్ను ఎత్తుకొచ్చిన రోజున నువ్వు పక్కనుండగానే ఆయన చేత్తనే నాకు అన్నం తినిపించాడా లేదా?
తినిపించాడు.
అది ఆకలితో ఎక్కడ మైకం వస్తుందోనని పసిబిడ్డకు తినిపించినట్టు తినిపించాను, అది తప్ప.
మరి ఆ రోజు నీ వండి పెట్టిన చేపల కూర మొత్తం తినేసి దీన్ని కట్టుకోబోయేవాడు చాలా అదృష్టవంతుడని ఒక రకంగా చూశాడా లేదా?
ఆ చూశాడు చూశాడు.
ఇప్పటికిప్పుడు కట్టుకున్న పెళ్ళాన్ని పట్టుకున్నట్టు నా చేయి పట్టుకుని బరబరబర లాక్కెళ్లారే. ఎందుకు లాక్కెళ్ళినట్టు? ఇలా చేయాల్సిందంతా చేసేసి నేను నిన్ను తాకానా, నేను నిన్ను చూశానా అని అడుగుతున్నారు. ఇలా కన్ను పిల్ల మనసులో ఆశలు రేపేసి ఏమి ఎరగనట్టు మాట్లాడుతున్నారు. నాకు న్యాయం చెప్పేవాళ్ళు లేరా? అడిగేవాళ్ళు లేరా? చెప్పు బామ్మ.
ఎక్కువగా బాగా ఉంటే ఎత్తి కుదేస్తాను.
ఎత్తడాలు కుదేడాలు పెళ్ళయ్యాక చూసుకుందాం.
ముసల్దానా, గొడవ పెద్దదయ్యేలా ఉంది. ఇప్పుడు మనం ఏం మాట్లాడినా ప్రయోజనం లేదు. వెంటనే పెళ్లికి ఏర్పాట్లు చేసేయి.
ఏ రాంబాబు, నేను జైలుకి వెళ్తే నా మరదల్ని వదిలిపెడతానని చెప్పి ఇప్పుడు దాని మెళ్ళో తాళి కట్టడానికి తయారయ్యావా? చూస్తారా, దాన్ని చేసుకుని వాడలా బాగుపడతాడో అదెలా సుఖపడుతుందో నేను చూస్తాను.
ఏమిటి, దాని పెళ్లికి వెళ్తా ఉంటావా?
అవునండి, ఎంత కాదనుకున్నా అది ఇంటి పెద్ద కూతురు. దాని పెళ్లికి వెళ్ళకపోతే ఊళ్ళో నలుగురు ఏమనుకుంటారు?
ఎవరేమనుకున్నా నాకు అనవసరమే. పెద్ద కూతురు కదా అని అరిచేతుల్లో అడుగులు వేయిస్తూ పెంచాను. దాని కళ్ళల్లో నీళ్లు తిరిగినా కళ్ళల్లో ముళ్ళు విరిగినా భరించలేక విలవల్లాడిపోయాను. అలాంటిది నా పరువు ప్రతిష్టలను మంట కలిపిన రోజున అది నా కూతురు కాదనుకున్నాను. ఇప్పుడు నాకున్నదల్లా రెండో కూతురు ఒక్కతే. పెద్దది పెళ్లి కూతురైన మరుక్షణం చచ్చే దాని కింద లెక్క.
జ్యోతి, బయటంతా హడావుడిగా ఉంటే నువ్వు ఒక్కదానివే లోపల ఉండిపోయావే.
లేదు బామ్మ, అరటిగెల తీసుకెళ్దామని.
నాకు తెలుసమ్మా నువ్వు పడే బాధ. ఎన్నాళ్ళ నుంచో నువ్వు రాంబాబు మీద మనసు పెంచుకున్నావు. కానీ ఆ భగవంతుడు అనుకోకుండా వాడికి జానకితో ముడిపెట్టాడు.
అదంతే బామ్మ, బావ కోసం కన్న తండ్రిని వదులుకున్న అమ్మాయి ప్రేమ ముందు నా ప్రేమ ఎంత? ఎప్పుడూ గుళ్ళో ఉండే పూజారికి దేవుడు కనిపించడు, వరం ఇవ్వడు. ఎక్కడి నుంచో కేక వేసిన కొంతమందికే దేవుడు కనిపిస్తాడు. అలాగే బావను పొందే భాగ్యం నాకు లేదు బామ్మ.
అన్ని పెళ్లిళ్ళలో పెళ్లి కొడుకు ఎదురు చూస్తాడు. ఇక్కడేంటమ్మా పెళ్లి కొడుకు కోసం పెళ్లి కూతురు ఎదురు చూస్తుంది?
అవునే చోద్యం, ఇంతకీ పెళ్లి కొడుకు ఎక్కడా?
ఒరే ఒరే నన్ను వదలండి రా, నన్ను వదిలేయండి రే.
ముహూర్తం మించిపోతుంది, తీసుకురండి అయ్యా.
ఒరే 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 బామ్మ, ప్రతిరోజు పేకాడుకుంటూ సోగ్గాళ్ళ సంతోషంగా ఉండేవాడిని. ఈ రోజు నాకు పెళ్లి చేసి నా జీవితాన్ని సర్వనాశనం చేయాలని ప్లాన్ చేస్తావా?
ఊరుకోవా, పెద్దవాడిని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. ఈ పెళ్లి సభ్యంగా జరిగితే మహంకాళికి మేకపోతు కోసిస్తాను మొక్కుందంట.
ముక్కుందా? ప్రతిసారి ఏదో ఒక ముక్కుపుడి పేరుతో ఊళ్ళో ఉండే మేకపోతలన్నింటినీ ఇలాగే కోయించేసింది ముసలిది. ఇక కోయించడానికి మిగిలింది నువ్వే.
పెళ్లి జరగాలి కానీ అదంతసేపా?
అయ్య బాబాయ్,
ఒరే ఒరే నన్ను వదలండి రే, రే ఒరే నన్ను వదిలేండి రా, హ్యాపీగా పేకాడుకుంటాను.
పద పద పద
ఒరే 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 నన్ను వదలండి రే, ఒరే ఒరే వదిలేండి రే, రే రే ఒరే ఒరే వదిలేండి రా, రే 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 చూస్తున్నా
పద. ఏంటయ్యా మరి చిన్న పిల్లగాళ్ళగా? అయ్యో
ఒరే నాకు వద్దురా, రే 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 నాకు నాకు కష్టాలు రే, వద్దురా రే, వదిలేయండి రా, వదిలేయండి
అయ్యా బాబు, అదే అదే
అది అమ్మా
అది లాగి పడుకో పడుకో కట్టి పడుకో అట్టు.
రే వదలండి రే రే ఒరే.
ఏంటి బావా ఇంత ఆలస్యం?
ఏమే అనుకున్నది సాధించానని నీ కొళ్ళు పొగరుగా ఉందా? నిన్ను జజ్జనక జనక చేసేస్తా.
ఏమన్నా చే, రా బావా దగ్గరికి.
నేను రాను.
ఇలాగే మా ఊళ్ళో ఒకటి పెళ్లి చేసుకుని పెళ్ళాన్ని దగ్గరకు రానీకపోతే ఊరంతా పెళ్లి కొడుక్కి గాజులు పువ్వులు పంపారంట.
ఏ అయితే మీ ఊరెళ్ళి ఆ పంపినోళ్ళ కాళ్ళు చేతులు విరిచేస్తాను. ఏవే నాతో పెట్టుకోకు.
అబ్బా, నువ్వు అలా ఏమేం అంటుంటే అలాగే హత్తుకుపోవాలనిపిస్తుంది.
అనిపిస్తుందా? తాకి చూడు ఏం చేస్తాను.
ఏం చేస్తా?
ఒంటి మీద చెయ్యేసి చూడు ఏం చేస్తాను.
ఏసేదా?
ఏయ్